ఓం మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో ఛాయా సోమేశ్వర ఆలయంలో వెబ్ సిరీస్ షూటింగ్ చేయడం అభినందనీయమని బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్ తెలిపారు. ఇందులో నల్గొండకు చెందిన నటీనటులకు అవకాశం ఇవ్వడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. ఓం మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో పానగల్ ఛాయా సోమేశ్వర ఆలయంలో వెబ్ సిరీస్ షూటింగ్ను బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్ క్లాప్ కొట్టి ప్రారంభించారు. అంతకుముందు ఛాయా సోమేశ్వర ఆలయంలో ఓం మూవీ మేకర్స్ టీంతో కలిసి ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఓం మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో ఛాయా సోమేశ్వర ఆలయంలో వెబ్ సిరీస్ షూటింగ్ చేయడం అభినందనీయమని, ఇందులో నల్గొండకు చెందిన నటీనటులకు అవకాశం ఇవ్వడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. ఈ షూటింగ్ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని అన్నారు. ఓం మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో రూపొందుతున్న వెబ్ సిరీస్లో డైరెక్టర్గా సోమనబోయిన కుమార్ వ్యవహరిస్తుండగా, అసిస్టెంట్ డైరెక్టర్, ప్రొడ్యూసర్గా పావని కళ్యాణి వ్యవహరిస్తున్నారు. ఇక డీఓపీగా దాము, మెయిన్ లీడ్లో మనస్విత వర్మ నటిస్తుండగా, కో యాక్టర్స్ సాయి కుమార్, గుర్రం స్వాతి, అందుగుల శ్వేత, దివ్య, చరణ్, గిరి తదితరులు నటిస్తున్నారు.
మరి ఈరోజు ఛాయా సోమేశ్వరాలయంలో ఓం మూవీ మేకర్స్ వెబ్ సిరీస్ 4 సిరీస్లో భాగంగా ఫస్ట్ సిరీస్ ఈరోజు క్లాప్స్కు నన్ను ఆహ్వానించడం జరిగింది ముఖ్య అతిథిగా. మరి ఇది ముఖ్య ఉద్దేశము చిన్న పాప ఫ్యామిలీ స్టోరీ. ముఖ్యంగా ఏదైతే మహేష్ బాబు గారు చిన్నపిల్లలకి హెల్ప్ చేస్తున్నారో దాని గురించి మరి ప్రజలు కూడా అవగాహన పెంచుకోవాలనేది ఒక మంచి ఉద్దేశంతో వెబ్ సిరీస్ యువకుడు సాయి సోమనబోయిన సాయి అని మరి మొన్నటి వరకు లండన్లో ఉండి స్వరాష్ట్రానికి వచ్చిన తర్వాత ఆయనకున్నటువంటి స్కిల్తోని ఈరోజు ఒక వెబ్ సిరీస్ మూవీని తీయాలని చెప్పేసి 4 పార్ట్గా మరి ఈరోజు ఛాయా సోమేశ్వరాలయంలో ప్రారంభించుకోవడం, మొత్తం కుటుంబ సభ్యులతోని పెద్ద ఎత్తున మరి ఇక్కడ షూటింగ్ ప్రారంభోత్సవం జరుగుతూ ఉన్నది. దీన్ని అందరూ కూడా ఆదరించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే చిన్న మరి ఎవరైతే యువకులు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చదువుకొని వారికి ఉన్న స్కిల్తోని షూటింగ్స్, సినిమాలు అంటే ఒక సబ్జెక్ట్తో ముందు పోతున్న తరుణంలో వాళ్ళందరినీ కూడా ఆదరించాల్సిన అవసరం ఉంది. నల్గొండ ప్రజలందరూ కూడా ఈ మూవీని ఆదరిస్తారని చెప్పేసి వెబ్ సిరీస్ మూవీని, ఎందుకంటే మంచి స్టోరీ, మంచి ఉద్దేశంతో తీస్తున్న ఈ స్టోరీని ఆదరించాల్సిందిగా కోరుతూ సాయి ఏదైతే తీస్తున్నటువంటి మూవీని ఆదరించాల్సిందిగా వారి కుటుంబ సభ్యులకి అండగా ఉండాల్సిందిగా కోరుకుంటూ ఇది విజయవంతం కావాలని చెప్పేసి ఛాయా సోమేశ్వర స్వామిని మరి నేను కూడా దర్శించుకొని దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటాను.
మేము తీయబోయేది ఒక వెబ్ సిరీస్, ఓ మూవీ ప్రొడక్షన్ నుంచి తీస్తున్నాము. ఇది ఫస్ట్ వెబ్ సిరీస్ మాది. జోనర్ వచ్చేసి ఒక చిన్న పాప story and family entertainment, some themes ఉంటాయి దీంట్లో. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాము. దీన్ని ఒక హై లెవెల్కి తీసుకెళ్తారని అనుకుంటున్నాము. ఇది మా ఫస్ట్ వెబ్ సిరీస్. అందరి సపోర్ట్ కావాలి మాకు.
ఓం మూవీ మేకర్స్ ప్రొడక్షన్లో ఇక్కడ ఛాయా సోమేశ్వరాలయంలో ఓన్లీ మన నల్గొండ టీం వాళ్ళతోటి, మొత్తం మన నల్గొండ టీం ఇందులో యాక్ట్ చేస్తున్నారు. ఒక చిన్న పాపతో ఓరియంటెడ్గా స్టోరీ జరుగుతుంది, టోటల్ ఫ్యామిలీ డ్రామా. ఈరోజు దేవుడి సమక్షంలో ఛాయా సోమేశ్వరంలో ఫస్ట్ డే ఎపిసోడ్ స్టార్ట్ చేశాము. టోటల్ 4 ఎపిసోడ్స్ ఉంటాయి. ఈ వెబ్ సిరీస్ని మన నల్గొండ వాళ్ళందరూ చూసి ఆదరించి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. అండ్ ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పిల్లి రామరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. Thanks మా వచ్చి మాకు ఈ మూవీని సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలాగే అంతా నల్గొండ ప్రజలు అందరూ సపోర్ట్ చేసి బ్లెస్ చేశారని కోరుకుంటున్నాను. Thank you.
నేను ఈ మధ్యనే ఒక వెబ్ సిరీస్ ప్లాన్ చేసుకున్నాను. దాన్ని ఇక్కడ సోమేశ్వరం టెంపుల్లో మేము స్టార్ట్ చేయడం జరిగింది. వెబ్ సిరీస్ వచ్చి ఒక 4 ఎపిసోడ్స్ ఉంటుంది మొత్తం. మీరు మీ సపోర్ట్ మాకు కావాలండి. పిలవగానే అన్న నా కోసం రామరాజు అన్న వచ్చాడు, పిల్లి రామరాజు అన్న వచ్చారు నా కోసం. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలండి. ఈ వెబ్ సిరీస్ వచ్చి చాలా కామెడీ అండ్ ఎంటర్టైన్మెంట్ జోనర్లో నడుస్తుంది. వెబ్ సిరీస్ వచ్చి మీరు అందరూ ఆదరిస్తారని అనుకుంటున్నాను.